ప్రభువు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. క్రిస్మస్ ఓ దురదృష్టకర దినమా? ఒకరోజు తన కుమారుని జన్మదిన సందర్భముగా ఆమెకు అత్యంత ప్రియమైన స్నేహితురాలిని అత్యంత ఖరీదైన హోటల్కి పార్టీ ఇవ్వడానికి పిలిపించింది. వారిద్దరూ ఆ ఖరీదైన హోటల్లో ఖరీదైన ఆహారాన్ని ఎంతో సంతోషముగా భుజిస్తూ ఉన్నారు. ఈలోగా వీరిద్దరికి పరిచయం ఉన్న ఒక ఆమె అటుగా వెళ్తూ వీరిద్దరూ సంతోషముగా ఉండటము చూసి వారి దగ్గరకు వచ్చి ఈ ఆనందానికి, ఈ పార్టీకి కారణమేమిటో అని ప్రశ్నించింది. అందుకు ఆ పార్టీ ఏర్పాటు చేసిన ఆవిడ, ఈరోజు నా కుక్కగానొక్క కుమారుని పుట్టినరోజు కాబట్టి ఈ పార్టీ ఇస్తున్నాను, కావాలంటే నీవు కూడా మాతో కలిసి ఆనందించు అని బదులిచ్చాను. ఆ మూడవ వ్యక్తి నలువైపులా కలియ చూస్తూ, ఇంతకీ ఈ ఆనందానికి, ఈ పార్టీకి కారణమైన మీ బాబు ఏడి అని ప్రశ్నించింది. అందుకు ఆ తల్లి, మా బాబు మా మధ్య ఉంటే మమ్మల్ని తిననిస్తాడా, తాగనిస్తాడా? మా బాబు మా మధ్య ఉంటే మేము సరదాగా గడపటము కష్టమవుతుంది కదా అని వాని ఇంటిలోనే పని మనిషి దగ్గర వదిలేసి వచ్చాం అని జవాబిచ్చిందంట. ఎంత దారుణం! ఆ కుమారుని పుట్టినరోజు నాడు ఆ కుమారునికే స్థానము లేకపోతే దానికన్నా దురదృష్టకరమైన దినం మరొకటి ఉంటుందంటారా? ఆలోచించండి. ప్రియ సహోదరి సహోదరుడా, క్రిస్మస్ నాడు కొత్త బట్టలు వేసుకుంటున్నావు, ఇంటికి సున్నాలు వేస్తున్నావు, ఇంటిని అలంకరిస్తున్నావు, క్రిస్మస్ గొప్ప పండగ ఆచరిస్తున్నావు. కానీ ఈ పండుగలో నీ సంతోషములో, నీ జీవితంలో క్రీస్తుకు చోటు లేకపోతే, క్రీస్తుకు మహిమ రాకపోతే పైన చెప్పబడిన తల్లికి నీకు పెద్ద తేడా ఏమీ ఉండదు. అది దేవుని దృష్టిలో బహుశా నిన్ను బట్టి ఈ క్రిస్మస్ ఓ దురదృష్టకర దినముగా మిగిలిపోతుందేమో, ఒకసారి ఆలోచించు. ఈ రోజుల్లో క్రిస్మస్ అనగా సంతోషం, సంబరాలు, ఆడంబరాలు ఉన్నాయి. కానీ సృష్టించిన ఆ సృష్టికర్త తన కుమారుని యొక్క జన్మదినము నాడు ఆయనకే చోటు ఇవ్వకుండా, ఆయనకే విలువ ఇవ్వకుండా, మహిమపరచకుండా ఈరోజు ఆ నీ సంతోషము, నీ సంబరము ఒకవేళ చూసుకుంటూ ఇష్టానుసారంగా జీవించినట్లయితే అది ఓ దురదృష్టము కాకపోతే ఇంకేమిటి? రావలసిన ఆశీర్వాదాలు కోల్పోవడం వల్ల నీవు ఓ దురదృష్టకరమైన వ్యక్తిగా మిగులుతావేమో. కాబట్టి ఈరోజే ఈ సత్యాన్ని గ్రహించి ఆయనకు చోటిచ్చి ఆయనను మహిమపరిచేవారిగా ఉంటావా? రోమపత్రిక ఒకటి ఇరవై ఎనిమిదవ వచనము, మరియు వారు తమ మనసులో దేవునికి చోటు నీయనొల్లకపోయిరి గనుక చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్టమైన మనసుకు వీరిని అప్పగించెను అని తెలియపరిచింది. ఈ రోజుల్లో దేవునికి చోటివ్వకుండా, మనిషి వారి మనసులో దేవునికి చోటు ఇవ్వకుండా చేయలేని కార్యములు చేస్తున్నారు. వద్దు అన్న దానిని చేస్తున్నారు. అది చేయవద్దు, అక్కడికి వెళ్ళవద్దు, అది త్రాగవద్దు, ఇది తినవద్దు, ఇలా జీవించవద్దు, ఇలా మాట్లాడవద్దు, ఇలా బ్రతకవద్దు, వద్దు అన్న దానిని చేస్తూ ఉన్నారు. అంటే దేవుడు వారిని భ్రష్ట మనసులకు అప్పగించి ఉన్నాడు. సహోదరి సహోదరుడా, భ్రష్ట మనసుకు అప్పగించక మునిపే ఈ లోక సంబంధమైన సుఖభోగాలకు సమయం ఇవ్వడం కంటే సృష్టిని సృష్టించిన ఆ దేవునికి సమయం ఇవ్వడము ఓ అద్భుతమైన అవకాశం. బ్రతికిన కొంతకాలము, మహా అంటే డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. ఎస్, ఈ కొంతకాలము నీ యొక్క సమయాన్ని, మీ యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించుకొని ఆ జీవితము దేవునికి మహిమకరముగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు, దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఆ దినము ఎస్ దుష్టకరమైన దినముగా ఆ తల్లికి అగునట్లు నీకు ఏమాత్రము దుష్టకర దినము కావడానికి వీలేదు. క్రిస్మస్ అనేది ఒక ఆరాధన దినం. క్రిస్మస్ అనేది ఒక పాప క్షమాపణ దినం. క్రిస్మస్ అనేది ఒక ప్రజల ప్రక్షాళన దినం. క్రిస్మస్ అనేది ఒక అద్భుతమైన ఆనందించే దినం, ఆశీర్వాదాన్ని పొందుకోవలసిన దినం, ఓ అద్భుతమైన అభిషేకాన్ని మేము పొందుకోవలసిన దినం. ఆ దినమును ఆ ఈ లోక సంబంధమైన ఇష్టానుసారమైన సంతోషాలు, ఆడంబరాలు, అలంకారాలు, ఆ డాన్సులు, క్లబ్బులు, పబ్బులు ఇవన్నింటినీ కూడా పక్కన పెట్టి నిన్ను నన్ను రక్షించడానికి వచ్చిన ఆ క్రీస్తు ప్రార్థన చేసి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఆయనను ఆరాధిస్తూ, ఎస్ ఏ విధంగా నీ కొరకు ప్రాణం పెట్టాడో అదే రీతిగా నీ చుట్టూ ఉన్న వారి కొరకు వారిని రక్షించే ప్రమేయంలో ప్రాణాలు పెట్టవలసి వచ్చినా వారి కొరకు ప్రాణాలు పెట్టడానికి సిద్ధంగా ఉండడానికి ఈరోజే ఒక క్రిస్మస్ దినము, ఆశీర్వాదకరమైన దినము అని ఎంచుకొని, అభిషేకమైన దినము ఎంచుకొని, ఎస్ ఈరోజే తీర్మానం తీసుకున్నట్లయితే నీ జీవితము ధన్యకరమైన జీవితము అవుతుంది. నీ జీవితము ఆశీర్వదించబడ్డ జీవితం అవుతుంది. ఆ రోజు క్రీస్తుకు చోటు ఇచ్చారు మరియా, యోసేపు. ఈరోజు క్రీస్తుకు చోటిచ్చి మరియా యోసేపు వాడబడినట్లుగా, క్రీస్తుని లోకాన్ని పరిచయం చేసినట్లుగా ఈరోజు నీవు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తును అంగీకరించి, క్రీస్తుకు ప్రాధాన్యత ఇచ్చి, క్రీస్తును మహిమపరిచి నీ చుట్టూన్న వారికి పరిచయం చేసేవారిగా, అనేక మందికి దీవెనకరంగా జీవించాలి అని దేవుడు నిన్ను
పిలిచి పలకరిస్తూ అనేక మందికి దీవెనకరంగా నిన్ను ఆశీర్వదించాలి అని నీతో మాట్లాడుతున్నాడు. Thank you అండి. God bless you. దేవుడు మీతో మీ కుటుంబంతో తోడై ఉండి ఆయన రాకడ వరకు నిరీక్షిస్తూ నిలబెట్టును గాక. Thank you అండి. God bless you. Have a nice day.